So welcome to Oneindia Telugu. Y C P మాజీ ఎమ్మెల్యే Pendurthi ఎమ్మెల్యే Adeep Raju తాను ఆత్మహత్య చేసుకున్నాను అని కొన్ని సోషల్ మీడియాలో వార్తలకు వచ్చిన నేపథ్యంలో ఆయన స్పందించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము నేను ఆత్మహత్య చేసుకోలేదు, ఇదంతా కూటమి అభ్యర్థులు నా పైన విష ప్రచారం చేస్తున్నట్టు కూడా ఆయన వీడియో విడుదలైతే చేశాడు. సో నిన్న జరిగిన పార్టీ సమావేశంలో కూడా పాల్గొని ఆ పార్టీ సమావేశంలో అక్కడనే డిన్నర్ ముగించుకొని తర్వాత ఇంటికి వస్తున్న క్రమంలో కొంచెము డిన్నర్ చేసిన అక్కడ కొంచెం నాకు పడలేదు, ఆహారం పడలేదు, అందుకనే హాస్పిటల్కి వెళ్ళినా, నైట్ నైట్ హాస్పిటల్కి వెళ్ళినా. కానీ దాన్ని మాత్రము ఇటు కూటమి అభ్యర్థులు కొందరు పేర్లనైతే వెల్లడించలేరు, కానీ కూటమి అభ్యర్థులు మాత్రము నా పైన విష ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆయన కొన్ని ఈరోజు కొంచెం వీడియో విడుదల చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము నే నాకు ఎలాంటి అపరాధం లేదు, నాకు ఏం కాలేదు, కొంచెం డిన్నర్ అస్వస్థకు గురైన గురైనందుకు మాత్రమే నేను హాస్పిటల్కి వెళ్ళానని వెల్లడించారు. సో నిన్న జరిగిన పార్టీ సమావేశంలో జగన్తో మాట్లాడాను. సో మనం ప్రజలలో ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో మమేకం అవుతూ ప్రజల గురించి తెలుసుకొని అటు ఇటు ఏమంటారు విజయం సాధించిన టీడీపీ పైన మళ్ళీ మనము పోరాటం కొనసాగిద్దాము కూడా వైసీపీ నాయకుడు జగన్ మాకు చెప్పాడని వెల్లడించాడు. సో ఏది ఏమైనా కూడా నేను నాకు ఏం కాలేదు, సో నేను బాగానే ఉన్నాను, దీన్నే నేను నేను హాస్పిటల్కి వెళ్ళినంత మాత్రాన నా పైన విష ప్రచారం చేస్తున్నారంటూ కూడా Pendurthi ఎమ్మెల్యే అయిన Adeep Raju వెల్లడించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము నాకేం కాలేదు, ఆయన తన ప్రజలకు అయితే పిలుపునిచ్చాడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఇటు ఈ విష ప్రచారం మొత్తం నమ్మొద్దు, సో అభిమానులు కానీ వైసీపీ శ్రేణులు కానీ ఈ విషయాలను పట్టించుకోవద్దు, మీరెప్పుడు ప్రజల్లో మేమే మమేకమవుతూ కూడా ప్రజల సమస్యల పట్ల దృష్టి సారించండి, సో ఇలాంటి విష ప్రచారాలు నమ్మొద్దు అంటూ కూడా ఆయన వైసీపీ శ్రేణులకైతే పిలుపునిచ్చారు. అదేవిధంగా కూటమి అభ్యర్థులు ఇలాంటి విష ప్రచారాలు చేయొద్దు, మీరు గెలిచినారు కాబట్టి ప్రజల్లే మమేకం అవుతూ ప్రజల సమస్యల పట్ల మీరు దృష్టి సారించండి తప్ప వైసీపీ శ్రేణుల పైన కానీ ఓడిపోయిన అభ్యర్థుల పైన కానీ ఇలాంటి విష ప్రచారాలు చేయొద్దంటూ కూడా అటు కూటమి అభ్యర్థులు కూడా ఆయన సూచించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ కొంచెం ఇలాంటి కూటమి అభ్యర్థులు చేసిన విష ప్రచారాల పట్ల Adeep Raju స్పందించారు. సో అటు వైసీపీ జగన్ కూడా ఈ విషయం పైన కొంచెం శ్రద్ధ తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము Adeep Raju వీడియో విడుదల చేయడం పట్ల తాను ఆత్మహత్య చేసుకోలేదు అనే రుజువు కూడా అయినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇటు Adeep Raju కానీ జగన్ కానీ ఇటు కూటమి అభ్యర్థులకు ఒక సూచన అయితే చేసినట్లుగా తెలుస్తుంది.